AP Government Class 4 Employees Association, Vijayawada. అదేవిధంగా ఈరోజు డాక్టరేట్ రావడానికి నాకు ఒక అసోసియేషను, నేను చేసిన సోషల్ సర్వీసు, దీన్ని గుర్తించి నా గుర్తింపుకు లైన్ మురుగేషన్ గారు, డాక్టర్ లైన్ మురుగేషన్ గారు ఈ అవార్డు రావడానికి నన్ను గుర్తించి ఆయన నా ఒక బయోడేటా తీసుకొని యూనివర్సిటీకి అందజేయడం, యూనివర్సిటీలో నా పేరు రావడం, వెంటనే సార్ వచ్చి, లైన్ మురుగేష్ గారు వచ్చి నీకు అవార్డు డాక్టరేట్ ఇస్తున్నారు, మనం ఢిల్లీకి వెళ్ళాలని చెప్పడం, మేము ఇద్దరు, నాతో పాటు సార్ కూడా వచ్చారు. ఢిల్లీకి వచ్చి హర్యానా MBR university doctor registrar doctor Bhatia, SK Bhatia గారు, అదేవిధంగా ఎస్కే మన హర్యానా డిస్ట్రిక్ట్ జస్టిస్ సింగ్ గారు, అదే విక్రమ్ సింగ్ గారు, అదేవిధంగా హర్యానా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ డిఓఎస్ సందీప్ జీ గారు, అదేవిధంగా గనగల విజయ్ కుమార్ సెనేటర్, డాక్టర్ సెనేట్ హాల్ మెంబరు, వీళ్ళందరూ కలిసి నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్లో నన్ను ఒక్కనే ఎంపిక చేశారు, తెలంగాణలో ముగ్గురిని ఎంపిక చేశారు. అదేవిధంగా ఇండియాలో మొత్తం మంది 29 మందికి ఆ సెనేట్ హాల్లో మాకు ఈ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ఈ డాక్టరేట్ రావడానికి లైన్ మురుగేష్ గారు ముఖ్య కారకులు. వాళ్ళు ఎప్పుడు కూడా నేను జీవితంలో మర్చిపోలేను. నాకు ఇంత బాధ్యత పెంచింది. నేను చేసిన యూనియన్ సర్వీస్ 35 ఇయర్స్ కంటిన్యూగా అంచెలంచెలుగా ఇది ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. దానికి అదేవిధంగా నేను చేసిన సోషల్ వర్క్స్ ఏదైతే కానీ, పిల్లల్ని చదివించడం కానీ, గుళ్ళకు డొనేట్ చేయడం కానీ, అదేవిధంగా పేద పిల్లలకి కానీ, మిగతా వాళ్ళకి కానీ, ఏదైనా కూడా సమైకాంధ్ర నుంచి నన్ను గుర్తిస్తున్నారు. సమైకాంధ్ర, అదేవిధంగా ఈ మొన్న జరిగిన కరోనా, ఈ ఇన్నిటి కూడా సేవాభావంతో నన్ను గుర్తించి లైన్ మురుగేష్ గారు నన్ను ఇది హర్యానా యూనివర్సిటీ వరకు, MBR university వరకు తీసుకెళ్ళి నా ఒక బాధ్యత డాక్టరేట్ ఇచ్చి పెంచినారు. నేను కూడా బాధ్యతగా ఇంకా ఎన్నో చేయాలని కోరిక ఉంది, చేస్తానని కూడా నేను మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం సార్.
నా పేరు లయన్ మురుగేష్, అందరికీ తెలిసి ఉంటుంది. ఈ సేవా దీనికి డాక్టరేట్ ఇవ్వడం అనేది అంత సాధారణ విషయం లేదు. అన్ని బయోడేటా కలెక్ట్ చేసి ఈయన ఏం చేసినాడు, డిపార్ట్మెంట్ ఏం చేసినాడు, ప్రజలకు ఏం చేసినాడు, అందరినీ కలెక్ట్ చేసి మనం పంపించి అక్కడ వచ్చి సెనెట్ మెంబర్లు నేను ఒకటి అక్కడ మనం స్టేట్లో వచ్చి ఇతనికి ఇస్తా మంచి పేరు ఉంటుంది మనకు అందరికీ. ఆ వ్యూలో ఆయన సెలెక్ట్ చేసి ఆయనకి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. Thank you.